హైదరాబాద్లో వర్షం వచ్చాక పరిస్థితి ఎలా ఉందో చూడండి. మొత్తం కంప్లీట్ పిక్చర్. నీటి మునిగిపోయిన కారు దూరంగా చూడండి. కారు నీటి మునిగిపోయి సగం నీట మునిగిపోయింది చూసారా. ఇంకా ఇక్కడంతా అడ్డుకట్టలు బోర్డులు వేసారు. ఆ కారు ఇప్పుడు ఎటు రావాలో ఆ కారుకు అర్థం కాని పరిస్థితి. ఒకసారి చూడండి. ఇంకా అన్నీ టర్ను. ఇది శ్రీనగర్ కాలనీ రోడ్డు, సత్యసాయి నిగమాగమం పోయే దారి ఇది. ఎలా మునిగిపోయిందో, నీట మునిగిపోయిందో చూడండి. అన్నీ మళ్ళీ వచ్చినట్టు వెనక్కి వెళ్ళిపోతుంది ఈ కారు. చూడండి, ఇక్కడ వరకు బాగానే ఉంది గ్రౌండ్. ఇక్కడ నుంచి ఒకసారి చూస్తే ఆ కారు నీట మునిగిపోయింది శుభ్రంగా, సగం నిండిపోయింది కారు. అది ఇప్పుడు రావాలా సావాలా బతకాలా. అక్కడ ఇంకొక కారు మునిగిపోయింది చూడండి, దూరంగా ఇంకొక కారు ఇక్కడ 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 ఈ కారు, ఈ రెండు కార్లు మునిగిపోయినాయి. అది ప్రజెంట్ హైదరాబాద్లో వర్షం పడితే రోడ్డు చెరువు అయిపోతుంది చూడండి, అంతా ఎటు వెళ్ళిపోతుందో. ఇది మధుశాల పక్కనే, ఇది ఒక పెట్రోల్ బంకు. నీట మునిగిన కారు లోపల నుంచి బయటికి ఎలా పడాలో అర్థం కాక చేతులు చాపి అడుగుతున్నారు వాళ్ళు, హెల్ప్ హెల్ప్ అని అడుగుతున్నారు. చూడండి.